శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Shanmukha Sri Raghava ఛానల్కి భగవద్భక్తులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ పరమేశ్వరుని ముద్దుల కుమారుడు సుబ్రహ్మణ్య స్వామి వారికి సంబంధించినటువంటి కథలు మనం చెప్పుకుంటున్నాం. ముందుగా ఆ పరాత్పరుని పాదములకు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామం సమర్పిస్తూ భగవద్బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఈ భగవత్ కథలలో భాగంగా ఈరోజు సుబ్రహ్మణ్య వ్రతం అన్న పుస్తకం నుంచి సేకరించినటువంటి కథని మీ ముందుంచుతున్నానండి. ఈ పుస్తకం రచించిన వారు శ్రీ తిమ్మరాజు విశ్వపతి రామకృష్ణమూర్తి గారు. ఇది సత్యనారాయణ స్వామి వారి వ్రతం ఏ విధంగా అయితే మనం చేసుకుంటామో అలాగే సుబ్రహ్మణ్య స్వామి వారి వ్రతం కూడా అందుబాటులో ఉందండి. ఆ పుస్తకాన్ని రచించిన వారు శ్రీ విశ్వపతి గారు. స్వామివారిని ఆవాహన చేసి షోడశోపచారాలు పూజలు జరిపించి అనంతరం అష్టోత్తర శతనామ అర్చన పూర్తి చేసుకొని మనం ఇంతకుముందు 1-2 కథలు చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు మూడవ కథ మీ ముందుంచుతున్నానండి. ఆ సుబ్రహ్మణ్య స్వామి వారి పాదాలకు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామం సమర్పిస్తూ మీకు ఈ కథ ప్రారంభిస్తున్నాను. ఈ కథ ఇది వరలో కూడా 1-2 కథలు మీరు వినే ఉన్నారు. ఇప్పుడు మూడవ కథ, మూడవ అధ్యాయం అనుకోండి. మరి కథలోకి వెడదామండి. పూర్వకాలంలో కన్యాకుమారి సమీపంలో విష్ణుపురం అనే గ్రామంలో వెంకట్రామన్ అనే పాలు పోసేవాడు ఉండేవాడు. అతడు రోజూ తన వద్దనున్న 10 గేదెల పాలు పితికి వాటన్నిటినీ పెద్ద గంగాళంలో పోసుకొని ఒక బండిపై పెట్టుకొని ఊర్లో వారికి పోసేవాడు. వెంకట్రామన్ పాలలో ఏమాత్రం నీరు కలపకుండా స్వచ్ఛమైన పాలు పోస్తూ ఉంటాడని అందరూ చెప్పుకునేవారు.
వెంకటరామన్ భార్య సుమతి. దంపతులిద్దరూ ప్రతిరోజూ పరమేశ్వరుని పూజిస్తూ ఉండేవారు. వెంకటరామన్కు పరమశివుడంటే ఎంతో భక్తి. ప్రతి సోమవారం ఉపవాసం ఉంటూ ఉండేవాడు. వెంకటరామన్ దంపతులకు అన్నీ ఉన్నా కూడా సంతానం లేకపోవడం ఎంతో బాధగా ఉండేది. ఎప్పుడూ పరమేశ్వరుని సత్సంతానం ఇవ్వమని ప్రార్థించేవారు. అందరిళ్లలో పాలు పోసిన తర్వాత ఇంటికి వచ్చే దారిలో ఒక చెట్టు పక్కన ఉన్న కుళాయి కింద ఆ పాత్రలు కడిగేవాడు. కొంచెం మిగిలిన పాలు పక్కన ఉన్న చెట్టు మొదట్లో పోసేవాడు. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉండేవాడు. ఒకనాటి రాత్రి వెంకటరామన్కి కలలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు దర్శనమిచ్చారు. నాయనా వెంకటరామన్, నీ భక్తికి ఎంతో సంతోషించాను. నీవు ప్రతిరోజు చెట్టు మొదట్లో అందరికీ పోయగా మిగిలిన పాలు పోస్తున్నావు కదా, ఆ చెట్టు పక్కనే ఉన్న పొదలో ఒక దివ్య సర్పం ఉన్నది. రోజూ నీవు పోసే పాలు ఆ సర్పరాజం స్వీకరిస్తున్నది. నీవు తెలియక పోస్తున్నటువంటి ఆ పాలు కొంచెమే పోస్తున్నప్పటికీ ప్రతిరోజు నీవు చేస్తున్న ఈ మంచి పని వలన నీకు ఎంతో పుణ్యం లభించింది. అంతేకాదు, నిన్న నాకెంతో ప్రీతికరమైన శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి, నిన్న కూడా ఎప్పట్లాగే అక్కడ పాలు పోసావు. ఆ విధంగా అక్కడ ఉన్న ఆ దివ్య సర్పానికి ఆ పవిత్ర దినాన పాలు పోసిన వాడివై ఎంతో పుణ్యం సంపాదించావు. దీని వలన నేనెంతో సంతోషించాను. నీకు త్వరలోనే చక్కటి కుమారుడు జన్మిస్తాడు. నీవు ఆ కుమారుని తీసుకుని ఇక్కడికి కొద్ది దూరంలో గల నా పుణ్యక్షేత్రమైన తిరుచెందూరికి వెళ్ళి పిల్లవాడికి అక్కడే నామకరణం చేయవలసింది అని చెప్పి అంతర్ధానమయ్యాడు. ఉదయం లేవగానే భార్య సుమతికి తనకు వచ్చిన కలను వివరంగా చెప్పాడు. ఆ షణ్ముఖుడు తమను అనుగ్రహించినందుకు వారెంతో సంతోషపడ్డారు. వెంకట్రామన్ అప్పటినుంచి ప్రతిరోజు క్రమం తప్పకుండా ఆ చెట్టు మొదట్లో పాలు పోస్తూనే ఉన్నాడు. ఎప్పుడైనా ఆ దివ్య సర్పం కనబడుతుందేమని ఆతృతగా చూసేవాడు. కానీ ఎప్పుడూ కనబడలేదు. ఆ షణ్ముఖుని దయవలన సుమతి కొన్ని రోజులకే గర్భం దాల్చి చక్కటి పిల్లవాడిని కనింది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చెప్పినట్లుగా ఆ పిల్లవాడిని వెంట పెట్టుకుని తిరుచెందూరుకు బయలుదేరారు ఆ దంపతులు. ఆ రోజులలో ఎడ్ల బండ్లపైనే కదా ప్రయాణం. కొంత దూరం వెళ్లేసరికి దాని ఎదురుగా ఒక అద్భుత తేజస్సుతో ప్రకాశిస్తున్న సర్పం కనబడింది. దారి మధ్యలో పడగ విప్పి ఉన్న ఆ సర్పరాజాన్ని చూడగానే స్వామి కలలో చెప్పిన సర్పం ఇదేనని వెంకటరామన్కి తోచింది. కుటుంబం అంతా బండి దిగి ఆ దివ్య సర్పానికి నమస్కరించారు. పిల్లవాడి చేత కూడా నమస్కరింపచేశారు. సర్పం వెంటనే మాయమైంది. ప్రయాణం ముందుకు సాగింది. వెంకటరామన్ దంపతులు మరునాడు ఉదయానికి తిరుచెందూరు చేరి అక్కడ కొలువై ఉన్న శ్రీ స్వామివారిని దర్శించారు.
పిల్లవాడికి అక్కడే కార్తికేయన్ అని నామకరణం చేశారు. ఆ రాత్రి అక్కడే ఉండి మరునాడు తిరిగి విష్ణుపురం చేరుకున్నారు. వెంకటరామన్ కుటుంబం అంతా కూడా ఆ స్వామిని సేవిస్తూ కలకాలం సుఖంగా జీవించారు. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం, శివ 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 సుబ్రహ్మణ్యం, హర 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 సుబ్రహ్మణ్యం. అదండి మూడవ అధ్యాయం కథ. ఈ భక్తుని కథ ఇంతటితో సమాప్తం. ముందుగా మీకు రెండు మంచి మాటలు. ఎప్పుడూ నవ్వుతూ పలకరించండి. దానివల్ల మనకే కాదు, ఎదుటివారికి కూడా ఆనందం కలుగుతుంది. పిల్లలకి ఆడపిల్లైనా మగపిల్లవాడైనా ఆస్తులు కాదు, వినయం, విధేయత అనే ఆభరణాలు ఇవ్వండి. దానివల్ల వాళ్ళ ఆనందం పదింతలవుతుంది. ఇది మీకు తెలియదని కాదు, ప్రస్తుత సమాజంలో తల్లిదండ్రులు పిల్లలకి డబ్బు సంపాదించే చదువు చెప్పిస్తున్నారు, కానీ మనశ్శాంతిగా బ్రతికే చదువు చెప్పట్లేదు. అదే రాజవిద్య, రాజగుహ్య యోగం. ఆ ఒక్కటి తెలిస్తే చాలు, అన్నీ తెలిసినట్లే. పిల్లలకి వాళ్ళ చదువు, సంపాదన హం పెంచుతున్నాయి, వివేకం పెంచడం లేదు. దానికి తల్లిదండ్రుల మద్దతు కూడా ఉంది. అదే మనకి దురదృష్టకరం. వాళ్ళు ఏం కోల్పోతున్నారు? జీవితాన్ని. అది తల్లిదండ్రులు తెలుసుకోవాలి. అదే తెలుసుకోవాలన్న సంకల్పం మీ అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఎవ్వరినీ కించపరచడం కాదండి. మన పాత పద్ధతులు, పెద్దలను గౌరవించడం మొదలు పెడితే వాళ్ళు మనం అనుసరిస్తారు. పిల్లలకి తల్లిదండ్రులే మార్గదర్శులు కదా. మనం పాటిస్తే వాళ్ళు పాటిస్తారు. మనం ఏం చేస్తామో అదే వాళ్ళు చేస్తారు. ఇది కేవలం నాకున్న మిడిమిడి పరిజ్ఞానంతో మీకు తెలిసిన మీకు గుర్తు చేస్తూ ఉన్నా. ఉంటానండి, నమస్కారం. మీ సూరిబాబు కందాళ. ఒక్క విషయం అండి, అందరూ కూడా ఈ భక్తిగాథలు విన్న తర్వాత మీ స్నేహితులకి, బంధువులకి కూడా ఈ భక్తిగాథని షేర్ చేయండి. అలా షేర్ చేయడం వలన ఆ ఆత్మానందాన్ని మనమే కాదు, వాళ్ళకు కూడా పంచిన వాళ్ళం అవుతాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరొక్క మాట అండి, ఏదన్నా నా వల్ల తప్పులు దొర్లితే మీరు కామెంట్లో తెలియచేయండి. ఆ తప్పులు సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తాను. ఉంటానండి. నమస్కారం.